అందరికీ నమస్కారం. యాక్చువల్గా లాస్ట్ వీక్ నేను ఇక్కడ గడ్డి మొలిచిందని చెప్పేసి, చాలా గలీజ్గా ఉందని చెప్పేసి ఒక వీడియో అయితే చేసి ఉంటే చాలామంది అన్నారు, ఎందుకు ఇలా వీడియో చేస్తావు, ఎవరు రియాక్ట్ కారని. కానీ లాస్ట్కి రియాక్ట్ అయినారు. మొత్తం అంతా ఫుల్ క్లీన్ చేసేసినారు చూడండి, చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం జెండా అంతా క్లీన్గా చేసేసినారు, మొత్తం అంతా తీసేసి. ఇంకా కొంతమంది అనిండ్రి, నువ్వు వీడియో చేసేదాని బదులు నువ్వే క్లీన్ చేయొచ్చు కదా అని. వీడియో తీసేయకముందు నేను లాయర్తో అడిగినాను, నేనే క్లీన్ చేయొచ్చా అని చెప్పి. కానీ ఇది జెండా ఎలా పడితే అలా క్లీన్ చేయకూడదు, ఏమైనా మిస్టేక్ ఉంటే వాళ్ళు జైల్లో పెట్టే ఛాన్స్ ఉంటుంది అని చెప్తున్నారు. వాళ్ళు ఏదన్నా ఉంటే గవర్నమెంట్ చూసుకుంటారు, నువ్వు జస్ట్ వీడియో చేయన్నారు కాబట్టి నేను వీడియో చేసినాను. ఇప్పుడు గవర్నమెంట్ స్పందించిందో ఎవరు స్పందించారో తెలియదు, మ్యాక్సిమం గవర్నమెంటే స్పందించి ఉంటుంది. మన మున్సిపాలిటీ వాళ్ళే దీన్ని క్లీన్ చేసి ఉంటారు. సో నా తరపున అలానే హిందూపురం ప్రజల తరపున మన హిందూపురం మున్సిపాలిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే ఇక్కడ ఎవరైతే క్లీన్ చేసినారో, క్లీన్ చేసే వాళ్ళు ఉంటారు కదా మున్సిపాలిటీ వర్కర్స్, వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.